Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా చలవ చేసే మజ్జిగ నేను చేసే స్టైల్లో ఇప్పుడైతే చూసేయండి. దీనికోసం హాఫ్ లీటర్ గడ్డ పెరుగైతే తీసుకున్నాను. దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గిలకొట్టుకుంటున్నాను అనమాట చిక్కగా. ఈ మజ్జిగలో నేను కలిపే మిశ్రమాన్ని కలిపి తాగినట్లయితే ఎంత వేడి చేసినా ఒక్క రోజులో ఒక్క పూటలో చలవ చేస్తుందనమాట. చాలా మంచిది ఒంటికి. కొంచెం గిలక్కొట్టుకున్న తర్వాత టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే పోసుకున్నాను. మళ్ళీ ఒకసారి బాగా చిలుక్కోవాలి మజ్జిగ. పైకి చూశారు కదా ఎలా వస్తుందో, అలా నురగ వచ్చేలాగా బాగా చిలక్కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అల్లం కానీ శొంటి కానీ రెండు చిన్న ముక్కలు, రెండు చిన్న ఈ పచ్చిమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకుని చక్కగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ముందు ఇలా బరకగా వస్తుంది, కొంచెం వాటర్ కలిపితే అది బాగా మెత్తటి పేస్ట్లా తయారవుతుందనమాట. ఈ పేస్ట్ని మనం ఇప్పుడు ఆ మజ్జిగలోకి వేసేసుకుందాము. వేసుకుని ఒక టూ త్రీ స్పూన్స్ salt అయితే వేసుకోవాలి. మనకి ఎలా అలవాటో మజ్జిగలో salt ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి salt అయితే వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ వేసాను హాఫ్ లీటర్ పెరుగుకి. అండ్ తర్వాత బాగా కలిపేసుకుని icecubes అయితే యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఒక్కసారి ట్రై చేయండి. ఒంటికి కూడా చాలా మంచిది, చలవ చేస్తుంది. అలాగే ఒక ఫుల్ నిమ్మకాయనైతే పిండేసుకోండి. పిండుకుని మళ్ళీ ఒకసారి బాగా మొత్తం కలిపేసేయాలన్నమాట. కలిపేసి మన గ్లాసెస్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని తాగేయడమే. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది అనేది. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియో చూసేయచ్చు. చూసారు కదా ఎంత బాగుందో, కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది, గ్రీన్గా మజ్జిగ అవన్నీ గ్రీన్ కదా, గ్రీన్ కలర్ వెజీస్ చాలా మంచివి కదా హెల్త్కి కూడా. సో ఇది హెల్త్కి చాలా మంచిది, మంచి చలవ చేస్తుంది. సో ఇలా అయితే పిల్లలకి ఇచ్చేయచ్చు. నేనైతే vaamu జీలకర్ర పొడి కూడా కలుపుకున్నానన్నమాట. ఇది వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ ఇంకొంచెం ఘాటుగా ఇంకొంచెం బాగుంటుంది. ఇది కూడా ట్రై చేయండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు కలపలేదు నేను, మా హస్బెండ్ అయితే vaamu జీలకర్ర పొడి కూడా కలుపుకుని తాగేసాము.
మజ్జిగ విస్మయ ఫుడ్స్లో చూసావా?
టూ డిఫరెంట్ టేస్టెస్ అనమాట రెండు కూడా. సో ఇదండి ఇవాళ వీడియో.
పాస్ చేయి, పాస్ చేయి మళ్ళీ.
మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి.
విస్మయ ఫుడ్స్లో చూసా. వేస్ట్ చేయకూడదని నేను ఒకటి తయారు చేస్తాను.
Bye, see you in the next video.